Hi, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లోని రైతులకి నేటి మధ్యాహ్నం 3 గంటలకి ఆంధ్రప్రదేశ్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు 2023 సంవత్సరంలో మిచాంగ్ తుఫాను వల్ల పంట నష్టపోయిన రైతుల యొక్క బ్యాంకు ఖాతాలోకి ఇన్పుట్ సబ్సిడీ పథకం ద్వారా పంట నష్టపరిహార డబ్బులని విడుదల చేయడం జరిగింది. ఏ ఏ పంటకి ఎంత నష్టపరిహార డబ్బులని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం హెక్టార్కి అందించడం జరిగిందో పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని విజిట్ చేస్తున్నట్టయితే రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని, దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో రూపొందించే ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయినా అందరికంటే ముందుగా మీ మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలో సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి వీలైనంత మందికి షేర్ చేయండి. నేటి మధ్యాహ్నం 3 గంటలకి ఆంధ్రప్రదేశ్ సీఎం జగన్ మోహన్ రెడ్డి గారు 2023-24 సీజన్లో పంట దెబ్బతిన్న 11.59 లక్షల మంది రైతులకి సీఎం జగన్ మోహన్ రెడ్డి గారు తన క్యాంపు కార్యాలయం నుంచి కంప్యూటర్ బటన్ నొక్కి 1294.58 కోట్ల డబ్బుని పెట్టుబడి రాయితీగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాల్లోకి విడుదల చేయడం జరిగింది. రైతులకి అందించే ఈ పంట నష్టపరిహార డబ్బులు ఇలా ఉన్నాయి. వరి, వేరుశనగ, పత్తి, చెరకు తదితర పంటలకి గతంలో హెక్టార్కి 15,000 చొప్పున ఇస్తుండగా దాన్ని 17,000 రూపాయలకి పెంచారు. ఉద్యానవన పంటలకి 7,500 నుంచి 17,000కి పెంచడం జరిగింది. మామిడి, నిమ్మజాతి తోటలకు 20,000 నుంచి 22,500 చొప్పున, అలాగే మల్బరీకి 4,800 నుంచి 6,000కు పెంచడం జరిగింది. రైతులకి అందించే ఈ పంట నష్టపరిహార డబ్బులని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం హెక్టారు ప్రాతిపదికన రైతులకి అందించడం జరుగుతుంది. ఇక్కడ హెక్టారు అంటే 2.5 ఎకరా అని రైతులు గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఈ పంట నష్టపరిహార డబ్బులన్నీ ఎవరైతే రైతులు వారు వేసిన పంటకి E-CROP విధానంలో నమోదు చేపించుకొని ఉంటారో వారికి మాత్రమే ఈ పంట నష్టపరిహార డబ్బులు జమ కావటం జరుగుతుంది. ఈ E-CROP స్టేటస్కి సంబంధించిన స్టేటస్ లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఇవ్వటం జరుగుతుంది. ఆ లింక్ పైన క్లిక్ చేసి రైతులు అందరూ ఈ E-CROPలో మీ యొక్క పంటని నమోదు చేసుకొని ఉండారో చేసుకోలేదో చెక్ చేసుకోండి.